Hello. Please hi hello welcome to live chat. Live చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. సారీ అండి, ఎవరు ఏమీ అనుకోకండి. ఇలా లైవ్ చూస్తుంగానే ఎలా కట్ అయిపోయింది ఫోన్ కాల్ రావటమే. సారీ సారీ సారీ, దాన్ని మళ్ళీ తీసుకురావడానికి కూడా నా వల్ల కావట్లేదు. ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్లు ఇస్తూ ఉంటే ఈ లైవ్ కొంచెం ముందుకు వెళ్తూ ఉంటుంది కదా. హైడ్లో మాత్రం ఉండకండి, లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మీ కామెంట్స్ కోసమే వెయిట్ చేస్తున్నాను. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కామెంట్స్ చేస్తూ ఉండండి. టీ కాఫీలు తాగారా ఫ్రెండ్స్? టీ కాఫీలు తాగారా ఫ్రెండ్స్? లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో మాత్రం ఉండకండి, లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. అలానే కామెంట్ చేయడం మాత్రం అసలు మిస్ అవ్వద్దు. ఈరోజు నేను గ్రీన్ టీ అన్న పెట్టుకు తాగాలి అనుకుంటున్నా. తాగుదాం గ్రీన్ టీ అన్న. ఆ ప్యాకెట్లు అయితే ఎప్పుడో తీసుకొచ్చారు, అవి అలానే మురిగిపోతున్నాయి. గ్రీన్ టీ అన్న పెట్టుకుని రోజు నేనేసేస్తా సిప్. హలో అండి, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో మాత్రం ఉండకండి, లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. ప్లీజ్ లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్, ఒక చిన్న కామెంట్ అయితే చేసేసేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల, మీరు ఇచ్చే ఒక కామెంట్ వల్ల అయితే ఈ లైవ్ ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఉంటుంది. హైడ్లో మాత్రం ఉండకండి, లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. అసలు ఏమైంది ఈ లైట్కి? ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి, లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. అలానే కామెంట్ చేయడం మాత్రం అసలు మిస్ అవ్వద్దు. ఈరోజు అయితే మనది green tea, green green tea, green గ్రీన్గా ఉంది టీ. ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏమి ఎవరు కూడా లైవ్లోకే రావట్లేదు, లైవ్లోకి వస్తున్నారా నాకే తెలియట్లేదు, ఏమీ కూడా అర్థం కావట్లేదు. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. తిన్నారా ఫ్రెండ్స్ అందరూ? తింటే ఏం తిన్నారో కూడా కామెంట్ చేసి చెప్పేసేయండి. ఈ నగరానికి ఏమైంది? ఓ పక్క నుసి, ఓ పక్క పొగ. మా లైట్ అయితే అసలు వెలగనే వెలగట్లేదు. ప్లీజ్ అండి, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో మాత్రం ఉండకండి, లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. అలానే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. వినయ్ బ్రో, వినయ్ తమ్ముడు హాయ్ హలో నమస్తే, welcome to live chat. లైవ్లోకి వచ్చినందుకు thank you so much Vinay తమ్ముడు. Hi hi hi. Live అయితే ఇంత టక్కున కట్ అయిపోయింది మా సార్ ఫోన్ చేయంగానే.
పిల్లల కోసం అయితే వీడియో కాల్ అయితే చేశాడు, అలా టక్కన కట్ అయిపోయింది. Please thank you so much Vinay bro, లైవ్లోకి వచ్చినందుకు thank you so much. Please 3 members అయితే లైవ్ చూస్తున్నారు, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హైడ్లో మాత్రం ఉండకండి లైవ్ చూస్తూ. తిన్నావా వినయ్ బ్రో? ఏంటి రోజు స్పెషల్ వినయ్ బ్రో? తిన్నావా? టిఫిన్ అయిందా? టీ కాఫీలు తాగారా? ప్లీజ్ లైవ్లో అయితే 3 మెంబర్స్ ఉన్నారు. కొత్తగా నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదే షక్క తిన్నావా? లేదురా, ఇప్పుడు నేను గ్రీన్ టీ తాగుతున్నాను, ఎప్పుడు తింటానో చెప్పలేను. ఇప్పుడు నేను వచ్చేపటికి green tea green tea green tea తాగుతున్నాను. ఆదేశం సారీ, ఇందాక లైవ్లోకి అలా వచ్చానా, మా హస్బెండ్ కాల్ చేశాడు, ఇలా అయితే కట్ అయిపోయింది లైవ్. ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి, హైడ్లో మాత్రం ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. అలానే లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇస్తూ కామెంట్ చేస్తూ ఉండండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ అయితే నాకు చాలా అంటే చాలా అవసరం. 2 లైక్స్ అయితే డన్ చేయండి. ఆదేశు లైక్ ఇవ్వరా? ఆదేశు లైక్ చూస్తూ అలానే హైడ్లో ఉండకు. ఆదేశు తిన్నావా? టిఫిన్ చేసావా? ప్లీజ్ లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరూ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హైడ్లో మాత్రం ఉండకండి, లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. ప్లీజ్ లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. గ్రీన్ టీ తాగుతారా అక్క? అవును, గ్రీన్ టీ కనిపిస్తుందా? గ్రీన్ టీ తాగుదాం అనుకుంటున్నా. ఇది ఎప్పుడో తీసుకొచ్చారు నన్ను, ఎందుకంటే నేను డైలీ లెమన్ వాటర్ తాగుతున్నాను, చాయ్ తాగట్లేదని. ఎప్పుడో రిచ్ కిడ్స్ అక్క మీరు. అరే ఈ ప్యాకెట్ ఎంత రూపాయి 2 రూపాయలు పడిద్దేమోరా బాబా. ఎందుకురా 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 ఇలా మాట్లాడతావు? ఇదేనంట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, బతికుంటే రేపు లైవ్లోకి వస్తాను, లేకపోతే లేదు. అందుకు ఓకేనా? బతికుంటే మాత్రం రేపు లైవ్లోకి వస్తా, లేకపోతే లేదు. ఇది ఇలా అయితే పెట్టేసేద్దాం. చూడు అంటున్నాయి, వాటర్లో కలిపేయడమేనంట. నేను ఎప్పుడు తాగలేదురా, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఎలా ఉంటుంది ఏంటి అని కూడా నాకు తెలీదు.
ఓకే అక్క, ఇంతేనా? ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. హైడ్లో మాత్రం ఉండకండి. లైవ్ చూస్తూ మాత్రం హైడ్లో ఉండకండి. కమెంట్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మీరు కమెంట్ చేస్తూ ఉంటే ఈ లైవ్ ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఉంటుంది. ప్లీజ్ ప్లీజ్ మీరే సపోర్ట్ చేయాలి. మీ అక్కని మీరే సపోర్ట్ చేయాలి తమ్ముళ్ళు. అర్థం కాలేదు. టుమారో కలుసుకుందాం అంటే ఇంకా లైవ్లోకే రావా? ఆఫ్టర్నూన్ లైవ్ పెడతాను 1:30కి, అప్పుడు రావా? 1:30కి లైవ్ పెడతాను, అప్పుడు రావా ఏంట్రా? అస్సలేం గుర్తుకు రాదు నా కనులయందు నీవు ఉండగా, అస్సలేం తోచు. వెదర్ అయితే చాలా చల్లగా బాగుంటుంది, కానీ ఇక్కడ కూర్చోలేకపోతున్నాను, నించోలేకపోతున్నాను, చల్లగా ఉంటుంది. బాగుంది వెదర్ కదా. తీపి లేదు, తీగ లేదు, డికాషన్ ఇచ్చినట్టుంది. కొంచెం లెమన్ ఫ్లేవర్ కలుస్తుంది. దీంట్లో ఏమైనా లెమన్ వేస్తారేమో. ఏదో ఒకటి తాగేసి పక్కన పడేసేద్దాం. ప్యాకెట్లు మళ్ళీ ఎక్స్పైరీ డేట్ అయిపోతాయి.